బీజేపీలోకి vijayasai reddy ఎంట్రీకి ముహూర్తం ఫిక్స్. వైసీపీలో కీలకంగా ఉన్న vijayasai reddy ఈ ఏడాది జనవరి ఇరవై ఐదున వైసీపీ పార్టీకి రాజీనామా చేయడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా రాజకీయాలకు గుడ్ బై చెప్పి వ్యవసాయం చేసుకుంటానంటూ తెలియజేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ తాను ప్రస్తుతం ఏ పార్టీలో కూడా లేనని, భవిష్యత్తులో కూడా ఏ పార్టీలో ఉండనట్టు కూడా తెలియజేశారు. కానీ బీజేపీ పార్టీలోకి చేరుతారనే విధంగా గత కొద్ది రోజుల నుంచి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. vijayasai reddy కి బీజేపీ పార్టీలో చాలామంది అగ్రనేతలతో కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కానీ తాజాగా బీజేపీ పార్టీలో చేరేందుకు vijayasai reddy సిద్ధంగా ఉన్నారని, ఈ నెలలోనే పార్టీలోకి చేరే విధంగా ప్లాన్ చేసుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ పార్టీలో చేరిపోవడంతో చాలా అవకాశాలు చేజారుతున్నాయని, అందుకే త్వరగా చేరితే రాజకీయ ప్రయోజనాలను అందుకోవచ్చని vijayasai reddy డిసైడ్ అయినట్లుగా పలు రకాల ఛానల్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. vijayasai reddy రాజీనామా చేయడంతో రాజ్యసభ స్థానం ఖాళీ అవడంతో ఏప్రిల్ నెలలోనే కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేయబోతోంది. అందుకే ఇదే సరైన సమయం అని vijayasai reddy భావించి ఈ సమయంలోనే బీజేపీలోకి చేరి రాజ్యసభ సీట్ను అందుకునేందుకు ప్రయత్నాలు చేయబోతున్నారని సమాచారం. గత కొంతకాలంగా కాకినాడ సీపోర్ట్ కేసులో అక్రమంగా వాటాలు బదిలీ చేశారనే ఆరోపణలు కూడా vijayasai reddy పైన వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై మంగళగిరి సిఐడి పోలీసులు సైతం ప్రశ్నించడం జరిగింది. ఇందులో ఎవరెవరి పాత్రలు ఎంతున్నాయన్న విషయంపై కూడా vijayasai reddy నుంచి సిఐడి అధికారులు సమాధానం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి vijayasai reddy బీజేపీలోకి చేరితే ఖచ్చితంగా పార్టీ బలం మరింత పుంజుకునే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉందో వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.